ఏటుకూరు బైపాస్ రోడ్డులో గల ప్రత్తిపాడు నియోజకవర్గ వై.ఎస్.ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయం నందు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పుట్టినరోజు సందర్భంగా నియోజకవర్గ ఇన్ఛార్జ్ బలసాని కిరణ్ కుమార్ ఆధ్వర్యంలో జన్మదిన వేడుకలు నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ శ్రేణులతో కలిసి కేక్ కట్ చేసి ఘనంగా నిర్వహించారు. అనంతరం క్రిస్మస్ పండుగ సందర్భంగా ముందస్తుగా క్రిస్మస్ కేక్ ని కట్ చేశారు. ప్రత్తిపాడు నియోజకవర్గ ప్రజలకు క్రిస్మస్ మరియు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేశారు.
Happy birthday Jagananna, happy birthday Jagananna, happy birthday Jagananna. గట్టి చెప్పట్లా, జనం ఎక్కువ మంది ఉన్నారు కానీ వాయిస్ గట్టిగా రావట్లా. ఆ? సరే, ఈ ఆఫ్టర్ లాంగ్ టైం నాకు తెలిసి జై జగన్. సరే, అంటే నాకు తెలిసి ఇదే ప్రెమిసెస్లో ఎలక్షన్స్ ముందు ఏదైతే కలకల్లాడిందో ఇదే ప్రెమిసెస్ ఫస్ట్ టైం మళ్ళీ ఎలక్షన్స్ తర్వాత ఇంతమంది వచ్చి ఇదే సొంత ఏదైతే ఉత్సాహంతో ఉన్నారో అందరూ కూడాను చాలా చాలా సంతోషంగా ఉంది. మీకు ఇంకా అదే ఉత్సాహం ఉండి అదే ఇంట్రెస్ట్ ఉండి జగనన్న పట్ల అంత అభిమానంతో మనందరం కూడా ఉన్నందుకు మీ అందరికి కూడాను పేరు పేరున అందరికీ కూడా చాలా చాలా హ్యాపీగా ఉన్నా ఈరోజు. ఎందుకంటే చిన్న చితక అన్నీ అందరికీ ఉంటాయి కానీ బట్
ఎండాకాలం వస్తారులే, ఇంకా పెరుగుతారులే.
అన్నా
ఎండాకాలానికి పెరుగుతారులే.
సో అసలు మిమ్మల్ని నిజంగా మనస్ఫూర్తి చెప్తున్నాను, చాలా హ్యాపీ ఫీల్. అంటే మొన్నటి వరకు ఏదో చిన్న చితక కార్యక్రమాలు చేస్తున్నాము, అడపదడప కొంతమంది టైం సమయం కేటాయించిన వాళ్ళు వస్తున్నారు, కొంతమంది రావట్లే, అలా కాదు. బట్ మన
సాంబార్ ఉంది.